కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆ బీఫామ్ తోటి ఎమ్మెల్సీకి గెలిచిర్రు. మళ్ళీ ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీని విమర్శలు గుప్పిస్తున్నారు, సస్పెన్షన్ కూడా గురయ్యారు. ఏంటి, ఎందుకు జరిగింది ఇదంతా అంటే?
First of all question wrong. Congress పార్టీని నేను ఎక్కడ విమర్శించలేదు, ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకించినాను. కాంగ్రెస్ పార్టీ విధానం కరెక్ట్గా ఉంది, కాంగ్రెస్ పార్టీ లైన్లో ఎక్కడ మిస్టేక్ లేదు. సమగ్ర కులగణన చేసి ఈ సంపదను మెజారిటీ ప్రజలకు పంచాలనేది రాహుల్ గాంధీ గారి ఆలోచన, కాంగ్రెస్ పార్టీ విధానం. సో ఆ విధానం కాంగ్రెస్ పార్టీ తీసుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆ విధానాన్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి క్రమంలో నేనే విస్తృతంగా స్క్రీన్ ముంగట నిలబడి ప్రచారం చేసి, ప్రజలారా ఇందులో పాల్గొనండి, ఇది మనది, తద్వారా మన జీవితాలు మారుతాయి, ఇది సమగ్రంగా జరగాలి అని చెప్పి నేనే కాంగ్రెస్ పార్టీ విధానాన్ని ప్రజల దగ్గర తీసుకుపోయాను. ఆ విధానాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి ప్రభుత్వం నీరుగార్చింది. సమగ్ర కుటుంబ కుల సర్వేను తప్పుల తడకగా చేసి అబాసు పాలైంది. సో తెలంగాణ రాష్ట్రంలో బీసీల లెక్కలను తగ్గించి చూపడం, పైపెచ్చు అగ్రవర్ణాల లెక్కను ఎక్కువ చూపడం, ముస్లింల లెక్కలను ఇంకా తక్కువ చూపడం, వీటన్నిటితోటి సమగ్ర కులగణన సర్వే ఫెయిల్ అయింది. ఇది ఫెయిల్ అయినటువంటి సర్వే, ఇది నిజంగా కరెక్ట్గా చేసిన సర్వే కాదని చించి అవతల పాడేయండి అని చెప్పిన.
సో కాంగ్రెస్ పార్టీ లైన్లోనే ఉంది మీ దృష్టిలో. ఇప్పుడు teenmar mallanna లైన్ క్రాస్ అయిందా?
క్రాస్ ఏం కాలే, నేను ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ లైన్ క్రాస్ అయింది. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి లైన్ క్రాస్ అయి చేసిండు ఇదంతా. కాంగ్రెస్ పార్టీ తప్పుల తడగ్గా సర్వే చేయమని చెప్పిందా? చెప్పలేదు కదా. కొన్ని ఇళ్ళల్లో చేయాలి, కొన్ని చేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ వదిలేయాలి, దాన్ని నిర్లక్ష్యం చేయాలని కాంగ్రెస్ పార్టీ చెప్పలేదు కదా. దేశానికే ఆదర్శవంతమైన సర్వే చేయాలని రాహుల్ గాంధీ గారు చెప్పాడు. సేమ్ అదే ఆయన ఆలోచన ఇంప్లిమెంట్ చేయాలని నేను చెప్పిన. అది చేయకుండా ఇంకా వేరే కార్యక్రమం చేయడం ద్వారా ఇది తప్పుల తడకాని బయటపడి అబాస్ పాలైపోయింది రాష్ట్ర ప్రభుత్వం.
సో రాహుల్ గాంధీ మీ దృష్టిలో మంచోడు, రేవంత్ రెడ్డి చెడ్డోడా?
అంటే రాహుల్ గాంధీ విధానం మంచిది, రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి విధానం కరెక్ట్గా ఉంది. ఆయన ఒక్క తెలంగాణ దృష్టిలో కాదు, భారతదేశాన్ని దృష్టిలో పెట్టుకొని క్యాస్ట్ సెన్సస్ మాట చెప్తా ఉన్నాడు. ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి సంపద మెజారిటీ వర్గాలకు సమాన వాటాగా పంచాలనేది ఆయన ఆలోచన విధానం. ఆ ఆలోచన విధానంలో ఎక్కడ తేడా లేదు. నేను దాంతో డిఫర్ కావట్లేదు. ఈ రోజు కూడా ఏకీభవిస్తున్నా ఆయన భావజాలంతో.
సో మీరు కులగణన సర్వేకి మీరే ప్రచారం చేసి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలని అంటున్నారు. సో అట్లాంటప్పుడు కులగణన సర్వే సక్సెస్ అవడంలో మల్లన్న పాత్ర ఎందుకు లేదు అంటే?
నేను నా స్థాయిలో ఇప్పుడు ఒక పార్టీ కార్యక్రమం అయితే నేను చేయగలుగుతా. ఈ కులగణన సర్వేని ఇంప్లిమెంట్ చేయించి సమగ్రంగా చేయించడానికి నాకు ఎలాంటి పవర్స్ లేవు.
కేవలం నేను ఆ సర్వేలో పాల్గొనడం, దానికి ఒక అడుగు ముందుకేసి నా న్యూస్ వేదికనో మరో వేదిక మీదనో విజయవంతం చేయమని చెప్పడం. కానీ ఈ కులగణన చేయాల్సింది అధికారులు చేయాలి, ముఖ్యమంత్రి పర్యవేక్షించాలి, మంత్రులు సమీక్షించాలి, తద్వారా ఒక యాక్యురేట్ డేటాను తీసుకొని రావాలి. వీళ్ళు ఆ మిస్టేక్ చేసినారు. ఈ మిస్టేక్ చేయడం వల్లనే అసలైనటువంటి పంచాయతీ ఇప్పుడు ఏర్పడ్డది ఇక్కడ.
కానీ మీరు ఎప్పుడు కానీ ముఖ్యమంత్రులకు కానీ మంత్రులకు కానీ ఇట్లా సర్వేలో లోటుపాట్లు ఉన్నాయని ఎప్పుడు చెప్పే ప్రయత్నం చేయలేదా?
లేదు, నేను చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేసిన, మనం అందరం యాక్టివ్గా పార్టిసిపేట్ కావాలి, తద్వారా మనల్ని చూసి ప్రజలు మోటివేట్ అవుతారు, ఇవన్నీ చెప్పినా కానీ నిర్లక్ష్యంగా. నిజంగా సర్వేని సక్సెస్ చేయాలంటే ముఖ్యమంత్రి సర్వే రోజే మొదటి రోజే విస్తృతంగా మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ చెప్పి, క్యాడర్కు చెప్పి, ఎవరిళ్ళల్లో వాళ్ళు, ఎవరు గ్రామంలో వాళ్ళు ఒక పండుగ వాతావరణంలో ఇది చేయాలి అని చెప్పి చెప్పాలి కదా. సర్వే అని చెప్పి ఆడ పెట్టిండు, సపరేట్కి వెళ్ళిపోయిండు. ఆఖరి రోజు ఏమో చేసుకున్నట్టుండు రేవంత్ రెడ్డి గారు సర్వేలో పాల్గొన్నట్టు ఆఖరి 2-3 రోజులలో. అంటే నీకే గింత నిర్లక్ష్యం ఉన్న తర్వాత ఇంకా కింద కరెక్ట్గా ఎందుకు వస్తుంది సర్వే?